గాజా యుద్ధం ముగిసిందని ప్రపంచం ఊరట పొందింది. రెండో దశ కాల్పుల విరమణ ఒప్పందం కుదురుతుందని ఆశించింది. పాలస్తీనియన్లు కూడా అలా భావించే ప్రశాంతంగా ఉన్నారు. కానీ వారి ఆశలను హమాస్ తుంచేసింది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఇజ్రాయెల్ డస్ట్బిన్లో పడేసింది. గాజాపై రాత్రికి రాత్రే యుద్ధ విమానాలను దించింది. గాజాలో యుద్ధ విమానాలు విరుచుకుపడ్డాయి. ఈ దాడుల్లో భారీ విధ్వంసమే జరిగింది. నాలుగు వందల మంది ప్రాణాలు కోల్పోయారు. ఐదు వందల అరవై మంది క్షతగాత్రులయ్యారు. యుద్ధం పునర్ప్రారంభంలో ఇది టీజర్ మాత్రమేనని ఇజ్రాయెల్ టీజ్ చేస్తుంది. బందీలను ప్రాణాలను బలిగొనడం ఏంటంటూ హమాస్ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది. ఫలితంగా మళ్లీ గాజాలో యుద్ధం మొదలైంది. ఈ యుద్ధానికి అంతం ఎప్పుడు? ఎందుకు మళ్లీ ఇజ్రాయెల్ యుద్ధాన్ని ప్రారంభించింది? నెతన్యాహు ట్రంప్ కలిస్తే హమాస్ అంతం తప్పదా? Watch story.
గాజాలో మళ్లీ యుద్ధం మొదలైందా? హమాస్ అంతమే నెతన్యాహు పంతమా? ట్రంప్ నెతన్యాహుతో హమాస్ ఢీకొంటుందా? పదిహేడున రాత్రి గాజా ప్రశాంతంగానే నిద్రపోయింది. స్థానిక కాలమానం ప్రకారం అర్ధరాత్రి రెండు గంటల సమయంలో ఉన్నట్టుండి బాంబుల శబ్దాలు వినిపించాయి. పాలస్తీనియన్లు ఉలిక్కిపడ్డారు. నిద్ర నుంచి తేరుకున్న గాజన్లు భయంతో పరుగులు తీశారు. అసలు ఏం జరిగిందో వాళ్లకు అంతు చిక్కలేదు. అంతకుముందు పదిహేను నెలల పాటు భీకర యుద్ధం చవిచూసిన వారు సీజ్ ఫైర్ ఒప్పందంతో ఇక దాడులు జరగవని ఆశించారు. కానీ ఉన్నట్టుండి బాంబుల వర్షం కురుస్తుంటే పరుగులు పెట్టడం తప్ప ఎలాంటి ఆలోచనలకు తావు లేకుండా పోయింది. మరోసారి ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు గాజాలో గర్జించాయని అర్థం చేసుకోవడానికి వాళ్లకు ఎక్కువ సమయం పట్టలేదు. రెండు నెలల పాటు ప్రశాంతంగా ఉన్న గాజాలో మళ్లీ యుద్ధం మొదలైంది. కాల్పుల విరమణ ఒప్పందం బద్దలైంది. ప్రధానంగా Khan Younis, Rafah, Deir al Balah, ఉత్తర గాజా, గాజా సిటీ ప్రాంతాలను ఇజ్రాయెల్ టార్గెట్ చేసింది. ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో నాలుగు వందల మందికి పైగా మృత్యువాత పడ్డారు. మరో ఐదు వందల అరవై రెండు మంది తీవ్ర గాయాల పాలయ్యారు. మృతుల్లో అత్యధికంగా మహిళలు, చిన్నారులు ఉన్నట్టు గాజా ఆరోగ్య శాఖ వెల్లడించింది. క్షతగాత్రులతో ఆయా ప్రాంతాల్లోని ఆస్పత్రులు నిండిపోయాయి. శిథిలాల కింద అనేక మంది చిక్కుకున్నట్టు స్థానికులు చెబుతున్నారు. సుహూర్ పూర్తి చేసి నిద్రలోకి జారుకున్న తర్వాత ఇజ్రాయెల్ దాడులకు దిగినట్టు స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. సుహూర్ అంటే రంజాన్ ఉపవాసానికి ముందు తీసుకునే ఆహారం. గాజాలోని దృశ్యాలు మళ్లీ భయానకంగా మారాయి. ఈ దృశ్యాలను చూస్తే కలవరానికి గురిచేయొచ్చు. తాజా నివేదికల ప్రకారం రఫాలో యుద్ధ ట్యాంకులతో కూడా దాడులు జరిగాయి. అయితే ఈ దాడుల్ని హమాస్ ఉగ్రవాదులే లక్ష్యంగా చేపట్టినట్టు ఇజ్రాయెల్ వెల్లడించింది. కనీసం ఐదుగురు హమాస్ సీనియర్ నాయకుల్ని అంతం చేసినట్టు తెలిపింది. ఈ దాడుల్లో గాజా ప్రభుత్వ అధినేత కూడా చనిపోయినట్టు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ ఐడిఎఫ్ వెల్లడించింది. అయితే గాజాను టెన్షన్ పెట్టే విషయం ఏంటంటే ఈ దాడులు కేవలం ప్రారంభం మాత్రమేనని ఇజ్రాయెల్ వార్నింగ్ ఇచ్చింది. గాజాలోని చాలా ప్రాంతాలను ఖాళీ చేయాలంటూ స్థానికులకు ఐడిఎఫ్ సూచించింది. దీంతో మళ్లీ భూతల దాడుల ఆపరేషన్కు ఇజ్రాయెల్ సిద్ధమైనట్టు తెలుస్తోంది. దీంతో గాజాలో పరిస్థితులు మళ్లీ జనవరి పంతొమ్మిది ముందులాగా మారనున్నాయి. అంటే గాజాలో కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి రాకముందు పరిస్థితులు మళ్లీ నెలకొననున్నాయి. మళ్లీ యుద్ధాన్ని ప్రారంభించడానికి హమాసే కారణమంటూ ఇజ్రాయెల్ మండిపడుతోంది. ఎందుకంటే మిగిలిన ఇజ్రాయిలీ బందీలను హమాస్ విడుదల చేయటం లేదని ఆరోపిస్తోంది. తమ శత్రువులపై ఎలాంటి కరుణ చూపేది లేదని ఐక్యరాజ్య సమితిలో ఇజ్రాయెల్ రాయబారి డానీ డనాన్ స్పష్టం చేశాడు. బందీలందరినీ విడుదల చేసే వరకు యుద్ధాన్ని ఆపేది లేదని డనాన్ వెల్లడించాడు. గాజాలో యుద్ధాన్ని ఆపాలంటే బందీలు ఇజ్రాయెల్కు చేరుకోవాల్సిందేనని తేల్చి చెప్పేశాడు. వాస్తవానికి గాజాలో కాల్పుల విరమణ ఒప్పందం ఈ ఏడాది జనవరి పంతొమ్మిదిన అమల్లోకి వచ్చింది. నిజానికి ఈ కాల్పుల విరమణ మూడు దశల్లో అమలు చేయాల్సి ఉంది. అందులో తొలి దశలో గాజాపై దాడుల్ని ఇజ్రాయెల్ ఆపేయాలి. అనుకున్నట్టే దాడుల్ని ఇజ్రాయెల్ ఆపేసింది. ఇజ్రాయెల్ జైళ్లలో మగ్గుతున్న రెండు వేల మంది పాలస్తీనియన్ ఖైదీలను కూడా నెతన్యాహు ప్రభుత్వం విడుదల చేసింది. దీనికి బదులుగా హమాస్ ముప్పై మూడు మంది ఇజ్రాయెల్ పౌరులను, ఐదుగురు థాయ్ జాతీయులను విడుదల చేసింది. కొందరు బందీల మృతదేహాలను కూడా ఇజ్రాయెల్కు హమాస్ అప్పగించింది. ఈ పరిణామాలన్నీ కాల్పుల విరమణ తొలి దశలో అన్నమాట. తొలిదశ కాల్పుల విరమణ మార్చి ఒకటితో ముగిసింది. కానీ ఇక్కడే సమస్య మొదలైంది. హమాస్ వద్ద ఇప్పటికీ అరవై మంది ఇజ్రాయిలీ బందీలు ఉన్నారు. వాళ్ళంతా యుద్ధం చేసే వయసు వారని తెలుస్తోంది. అయితే వారిలో ఎంతమంది ప్రాణాలతో ఉన్నారు అన్న విషయంలో మాత్రం స్పష్టత లేదు. రెండో దశ ఒప్పందంలో వారందరినీ విడుదల చేయాల్సి ఉంది. రెండో ఒప్పందంపై వారాలుగా చర్చలు జరుగుతున్నాయి. కానీ రెండో దశ ఒప్పందం షరతుల్ని ఇరు పార్టీలు అంగీకరించలేదు. ముందు కుదిరిన ఒప్పందం ప్రకారం రెండో దశలో ఇజ్రాయెల్ తన బలగాలను పూర్తిగా గాజా నుంచి ఉపసంహరించుకోవాలి. కానీ నెతన్యాహు ప్రభుత్వం మాత్రం అందుకు సిద్ధంగా లేదు. తమ బలగాలను గాజాలో కొనసాగించేందుకే ఇజ్రాయెల్ మొగ్గు చూపుతోంది. అంతేకాకుండా మిగిలిన బందీలను కూడా హమాస్ విడుదల చేయాలని ఇజ్రాయెల్ డిమాండ్ చేస్తున్నది. దీంతో ఇరు వర్గాల మధ్య ప్రతిష్టంభన ఏర్పడింది. మరోవైపు రెండో దశ కాల్పుల విరమణ చర్చలు నిలిచిపోయాయి. అదే సమయంలో హమాస్పై ఇజ్రాయెల్ ఒత్తిడి పెంచుతోంది. మొదటి దశ కాల్పుల విరమణని పొడిగించాలని నెతన్యాహు డిమాండ్ చేస్తున్నాడు. ఈ నెల ప్రారంభంలోనే అంటే మార్చి రెండున గాజాకు ఆహారం, ఇతర మానవతా సాయాలను ఇజ్రాయెల్ నిలిపేసింది. ఆ తర్వాత గాజాకు సరఫరా అయ్యే విద్యుత్తును బంద్ చేసింది. మిగతా బందీలను హమాస్ విడుదల చేయాలని ఒత్తిడి పెంచడానికే ఇజ్రాయెల్ ఈ చర్యలకు దిగింది. అయితే హమాస్ ఎలా స్పందించింది? దీనికి సంబంధించి వారం రోజుల క్రితం హమాస్ ఓ ప్రకటన విడుదల చేసింది. ఇజ్రాయిలీ సంతతి అమెరికన్తో పాటు నలుగురు బందీల మృతదేహాలను అప్పగిస్తామని హమాస్ తెలిపింది. దీనికి బదులుగా కాల్పుల విరమణను పొడిగించాలని హమాస్ కోరింది. కానీ హమాస్ ప్రకటనను అమెరికా ఖండించింది. హమాస్ గేమ్స్ ఆడుతున్నదంటూ వాషింగ్టన్ మండిపడింది. అయితే హమాస్ బహిరంగంగా మాత్రం ఈ డిమాండ్ చేసింది. కానీ ప్రైవేటుగా మాత్రం అలవికాని డిమాండ్లను చేసిందంటూ అమెరికా ఆరోపించింది. దీంతో హమాస్కు ట్రంప్ ప్రభుత్వం వార్నింగ్ ఇచ్చింది. హమాస్కు ఇక అవకాశం ఇచ్చేది లేదని, సమయం ముంచుకొస్తోందంటూ తేల్చేసింది. బందీలందరినీ విడుదల చేయకుంటే అంతు చూస్తామంటూ హెచ్చరించింది.
ఈ నేపథ్యంలోనే దాడుల విషయమై అమెరికాతో ఇజ్రాయెల్ సంప్రదింపులు జరిపింది. యుద్ధంలో ముందుకెళ్లమని నెతన్యాహుకు ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. సో గాజాలో మళ్లీ యుద్ధానికి వాషింగ్టన్ ఆమోదం తెలిపింది. దీంతో ఇజ్రాయెల్ మళ్లీ హమాస్పై దాడికి దిగింది. అయితే హమాస్ కూడా ఇజ్రాయెల్పై బెదిరింపులకు దిగింది. మళ్లీ గాజాపై దాడులకు దిగడమంటే బందీల్ని బలి తీసుకోవడమేనని తేల్చేసింది. అంతర్గత సంక్షోభాలను కవర్ చేసుకోవడానికే నెతన్యాహు మళ్లీ యుద్ధానికి దిగుతున్నాడంటూ హమాస్ ఆరోపించింది. ఒప్పందాన్ని ఉల్లంఘించడం, తారుమారు చేయడం నెతన్యాహుకు వెన్నతో పెట్టిన విద్య అని హమాస్ విమర్శించింది. బందీల కుటుంబాలను కలవరపెట్టేందుకు హమాస్ మైండ్ గేమ్ ఆడుతోందని ఇజ్రాయెల్ విమర్శించింది. ఇదిలా ఉంటే ఈ యుద్ధాన్ని ఇజ్రాయెల్ కావాలని ప్రారంభించింది ఎంతమాత్రం కాదు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై వేలాది రాకెట్లతో హమాస్ దాడి చేసింది. ఈ దాడిలో పన్నెండు వందల మంది ప్రాణాలను హమాస్ బలిగొంది. రెండు వందల యాభై ఒక్క మంది ఇజ్రాయేలీలను హమాస్ బందీలుగా పట్టుకుంది. దీనికి ప్రతీకారంగానే ఇజ్రాయెల్ యుద్ధానికి దిగింది. హమాస్ చేసిన అనాలోచిత నిర్ణయంతో నలభై ఎనిమిది వేల మంది పాలస్తీనియన్ల ప్రాణాలు బలిగొంది. లక్ష పన్నెండు వేల మందిని గాయపడేలా చేసింది. గాజాను ధ్వంసం చేసుకుంది. ఇన్నాళ్లు తమకు రక్షణ స్థావరాలుగా ఉన్న సొరంగాలను దాదాపు నాశనం చేసుకుంది. అక్టోబర్ ఏడు దాడులతో గాజాను ఇజ్రాయెల్ శిథిలం చేసేసింది. హమాస్ అక్టోబర్ ఏడున పనికిమాలిన దాడులు చేయకుండా ఉంటే ఇజ్రాయెల్ యుద్ధానికి అస్సలు దిగేదే కాదు. గాజాపై భీకర దాడులు చేసేదే కాదు. హమాస్ దీనికి భారీ మూల్యం చెల్లించుకుంది. అగ్రనేతల్ని కోల్పోయింది. హమాస్కు మద్దతుగా దాడులు చేసిన పాపానికి లెబనాన్లోని హిజ్బుల్లా నాశనమైపోయింది. హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లాతో పాటు టాప్ మిలిటరీ కమాండర్లను కోల్పోయింది. అయినా హమాస్కు బుద్ధి రాలేదు. ఎంతో శక్తివంతమైన ఇజ్రాయెల్తో పెట్టుకుంటోంది. పైగా ఇప్పుడు ట్రంప్ పూర్తిగా మద్దతునిస్తున్నాడు. ప్రస్తుత పరిణామాల తీవ్రతను హమాస్ అర్థం చేసుకుంటే మరింత మంది ప్రాణాలనైనా కాపాడుకుంటుంది. లేదంటే ఇజ్రాయెల్ ఏం చేస్తుందో ఊహించడమే కష్టంగా ఉంది. నిజానికి కాల్పుల విరమణ ఇజ్రాయెల్కు అస్సలు ఇష్టం లేదు. హమాస్ను అంతం చేసే వరకు, చివరి బందీని అప్పగించే వరకు యుద్ధం చేస్తామని నెతన్యాహు ముందు నుంచి చెబుతున్నాడు. తాజా పరిణామాలతో గాజాలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని భయానక పరిస్థితులు మళ్లీ దాపురించాయి.